జవాన్ రైతులకు బేడీలు వేయడమా? రైతులకు బేడీలు వేయడమా? జై జవాన్, జై జవాన్. రేవంత్ రెడ్డి జై జై మాతా, జై జై మాతా. వేయడమా?
కావాలి తొందరగా.
రైతుల మోసాలను నిలదీయడానికి భారతీయ జనతా పార్టీ ఈరోజు ప్రభుత్వ ప్రభుత్వ దహనం చేయడం జరిగింది. గత ప్రభుత్వం కూడా పత్తి మిర్చి రైతుల మీద దాడి చేసింది. ఈ ప్రభుత్వము లగచర్లలో జరిగిన దాడిలో ఏదైతే బీఆర్ఎస్ కార్యకర్తలు మోసపూరితంగా ఒక కలెక్టర్ను మాయమాటలు చెప్పి వాళ్ళని మోసం చేసిన కార్యకర్తలు రైతులను మోసం చేసి వాళ్ళపైన ఇప్పుడు అమాయకంగా కేసులు పెట్టి వాళ్ళను జైల్లో కొట్టడము అమానుషమని భారతీయ జనతా పార్టీ ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని ఖండిస్తుంది. బేడీలు వేసి గుండె హార్ట్ అటాక్ వచ్చిన రైతులను కూడా బేడీలు వేసి తీసుకుపోతున్నారు. వాళ్ళు పెద్ద ఖైదీల తీవ్రవాదుల తీవ్రవాదులతో తీవ్రవాదుల కంటే ఎక్కువగా వాళ్ళ మీద ప్రతాపం చూపిస్తున్న ప్రభుత్వానికి మేము నిలదీస్తున్నాము. కిసాన్ మోర్చా తరఫున నిలదీస్తున్నాం.
కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో నేడు రాష్ట్ర ప్రభుత్వ దిష్టిబొమ్మ దగ్ధం చేయడం జరిగింది. గతంలో సిరిసిల్లలో రైతులకు బేడీలు వేసిన ఉదంతం చూశాం. రైతులందరూ కలిసి KCR గద్దెదించారు. ఏదో రేవంత్ రెడ్డి ఏదో చేస్తాడని రేవంత్ రెడ్డిని గద్దెనెక్కిస్తే చెంగిచెర్లలో వాళ్ళ భూములను కాపాడడం కోసం చేసిన ఉద్యమంకారులకు ఎలా రైతులకు బేడీలు వేసి తీసుకోవడం జరిగింది. అనారోగ్యంతో బాధపడుతున్నటువంటి రైతును ఆసుపత్రికి తీసుకుపోవడానికి బేడీలు ఎందుకు వేసారు అనేది ప్రశ్నార్థకం. రైతులకు బేడీలు వేస్తే మీరు అంతపూర్తి శిక్ష అనుభవించే రోజులు ముంగట్నే ఉన్నాయి. ఇప్పుడు ఒకటే వస్తుంది, తెలంగాణలో మారింది పాలన మాత్రం, పాలకులు మాత్రమే కానీ పాలన మాత్రం కాదు. అప్పుడు రేవంత్ రెడ్డి, ఇప్పుడు రేవంత్ రెడ్డి, అప్పుడు KCR ఇద్దరు రైతు వ్యతిరేకులే, ప్రజా వ్యతిరేకులే, తెలంగాణ వ్యతిరేకులే. భవిష్యత్తులో వీళ్ళకి రేవంత్ రెడ్డికి తగిన గుణపాఠం చెప్పే రోజులు ముందే వస్తాయి.
రేవంత్ రెడ్డి.